గుడ్ మార్నింగ్ స్టూడెంట్స్, నేను మీ గణేష్ సార్. ఉపాధ్యాయ వృత్తిలో ఉండి టెట్కి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులందరికీ కూడా, మిత్రులందరికీ కూడా శుభోదయం. ఇక్కడ మనకి ఏపీలో కావచ్చు, తెలంగాణలో కావచ్చు, టెట్ రాయబోతున్న అభ్యర్థులందరూ కూడా ఇక్కడ మనకి ఏపీ గవర్నమెంట్ రిలీజ్ చేసినటువంటి government authorised book Telugu academy బుక్లో ఉన్నటువంటి క్వశ్చన్స్ ఇవన్నీ కూడా. ఇక్కడ మనకి అంకగణితం అనేది ఒక టాపిక్. ఈ టాపిక్ స్కూల్ అసిస్టెంట్ కావచ్చు, ఎస్జిటి కావచ్చు, టెట్కి కావచ్చు, డిఎస్సికి కావచ్చు, ఈ క్వశ్చన్స్ అన్నీ కూడా చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అని ఇవ్వడం జరిగింది. ఈ మోడల్ క్వశ్చన్స్ అనేది మనకి ప్రీవియస్గా జరిగినటువంటి టెట్లో కావచ్చు, డిఎస్సిలో కావచ్చు, దాదాపుగా ఎయిటీ ఫైవ్ పర్సెంటేజ్ క్వశ్చన్స్ అనేది ఇందులో నుంచి ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ క్వశ్చన్స్ యొక్క ఇంపార్టెన్స్ మనకి అర్థమవుతుంది. నేను క్షుణ్ణంగా ప్రీవియస్ ఇయర్ పేపర్సు అండ్ ఈ బుక్ కంపేర్ చేసి చూసినట్టయితే దాదాపుగా అన్ని క్వశ్చన్లు కూడా ఈ బుక్ నుండే ఈ మోడల్ క్వశ్చన్సే రావడం జరిగింది. కాబట్టి ఈ క్వశ్చన్స్ యొక్క ఇంపార్టెన్స్ అనేది మీకు అర్థమయ్యే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ క్లాసెస్ చెప్పే విధానం మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. అదేవిధంగా మనకి ప్రతిరోజు కూడా మన యొక్క యూట్యూబ్ ఛానల్లో ఉదయం ఎనిమిది గంటలకి మ్యాథ్స్ కంటెంట్కి సంబంధించి ఒక వీడియో, టెన్ క్వశ్చన్స్ వీడియో అనేది రిలీజ్ చేయడం జరుగుతుంది. టెట్ కంప్లీట్ అయిన తర్వాత విడిచిపెట్టడం కాదు, అప్ టు డిఎస్సి వరకు కూడా ఈ క్లాసెస్ అనేది రన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్టయితే నా phone number nine five zero five four double two six seven six ఈ నెంబర్పై మనకి ఒక వాట్సాప్ గ్రూప్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. దీని యొక్క లింక్ అనేది డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా మీరు అందరూ కూడా జాయిన్ కావచ్చు, మీ యొక్క డౌట్స్ని నివృత్తి చేసుకోవచ్చు. ఇక్కడ మనకి ముఖ్యంగా మ్యాథ్స్ మెథడాలజీ కూడా మనకి ఇక్కడ క్లాసెస్ అనేది రన్ చేయడం జరుగుతుంది. ఈ క్లాసెస్ కూడా మనకి అప్ టు డిఎస్సి వరకు కూడా మనకి క్లాసెస్ అనేది నిర్వహించడం జరుగుతుంది. నెక్స్ట్ సోషల్ సైన్స్కి సంబంధించి కంటెంట్ కూడా మనకి టెక్స్ట్ బుక్ను కం అంటే టెక్స్ట్ బుక్లో పేజ్ నెంబర్ను పేజ్ నెంబరు చూపిస్తూ మనకి ప్రతి క్వశ్చన్కి ఎక్స్ప్లెనేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా టెక్స్ట్ బుక్ని ఎదురుగా పెట్టుకొని మీరు సోషల్ సైన్స్ కంటెంట్ అనేది కంప్లీట్ చేసుకోండి, చాలా ఈజీగా ఉంటుంది. ఇక్కడ చూడండి, ఎటువంటి క్వశ్చన్స్ రాబోతున్నాయి అన్న విషయాన్ని మనము సోషల్ సైన్స్ కంటెంట్లో కంప్లీట్గా మన యొక్క క్లాసెస్ అనేది రన్ చేయడం జరుగుతుంది. థర్డ్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు ఉన్నటువంటి సోషల్ సైన్స్ కంటెంట్ అనేది కంప్లీట్ చేయడం జరుగుతుంది అప్ టు డిఎస్సి వరకు. కాబట్టి ఇక్కడ మనకి చూసుకున్నట్టయితే మూడు వరుస సహజ సంఖ్యల మొత్తము పదకొండు చే నిశ్శేషంగా భాగించబడిన క్రింది వాటిలో అట్టి సంఖ్యల మొత్తం ఎంత అని అడిగాడు. ఇక్కడ మనకి ఆ సహజ సంఖ్యలు మనము ఏం తీసుకోవాలి, మూడు వరుస సహజ సంఖ్యలు తీసుకోవాలి. ఆ మూడు వరుస సహజ సంఖ్యలు వరుసగా ఉన్నటువంటి మూడు వరుస సహజ సంఖ్యలు ఎక్స్ ఒకటి, ఎక్స్ ప్లస్ వన్ ఒకటి, ఎక్స్ ప్లస్ టూ ఒకటి. ఈ మూడు కలిపినట్టయితే త్రీ ఎక్స్ ప్లస్ త్రీ అవుతుంది. అంటే త్రీ ఎక్స్ ప్లస్ త్రీ అనేది ఖచ్చితంగా త్రీతో డివిజిబుల్ అవుతుంది.
మరి ఆ మూడు సంఖ్యలు మొత్తం లెవెన్తో కూడా డివిజిబుల్ కావాలంట, లెవెన్తో కూడా డివిజిబుల్ కావాలంట. ఇది మూడు సంఖ్యలు మొత్తం, మూడు వరుస సహజ సంఖ్యలు, మూడు వరుస సహజ సంఖ్యలు మొత్తం అది మూడు చేత నిశ్శేషంగా భాగించబడాలి, పదకొండు చేత నిశ్శేషంగా భాగించబడాలి. అటువంటి సంఖ్యను మనము ఇక్కడ చెక్ చేయాలన్నమాట ప్రతిదీ కూడా. ఇక్కడ చూడండి, అంకెలు మొత్తం ఎంత, ఇది తొమ్మిది, ఇది పది, పంతొమ్మిది. అంకెలు మొత్తం అనేది మూడు చేత నిశ్శేషంగా భాగించబడలేదు, అంటే ఇది మన ఆన్సర్ కాదు. ఇక్కడ అంటే మూడు చేత భాగించబడితే ఈ సంఖ్య కూడా మూడు చేత భాగించబడుతుంది. ఇక్కడ మనకు ఉన్నటువంటిది ఇరవై ఒకటి వచ్చింది అంకెల మొత్తం. ఇరవై ఒకటి అనేది మూడు చేత భాగించబడుతుంది. ఇది మనకు ఆన్సర్ కావడానికి ఛాన్సెస్ ఉన్నాయి. ఇక్కడ అంకెల మొత్తం చూడండి, ఎనిమిది, పన్నెండు, పద పద్దెనిమిది. పద్దెనిమిది is divided by three. పద్దెనిమిది పద్దెనిమిది మూడు చేత నిశ్శేషంగా భాగించబడుతుంది కాబట్టి ఈ నెంబర్ కూడా మూడు చేత నిశ్శేషంగా భాగించబడుతుంది. ఇక్కడ చూడండి, పద్దెనిమిది ఇది కూడా అంకెల మొత్తం, ఇది కూడా మూడు చేత నిశ్శేషంగా భాగించబడుతుంది కాబట్టి ఈ నెంబర్ కూడా మూడు చేత నిశ్శేషం. అంటే ఈ ఈ ఆన్సర్ని మనం ఎలిమినేట్ చేయొచ్చు, ఎందుకంటే పంతొమ్మిది అనేది మూడు చేత నిశ్శేషంగా భాగించబడదు ఈ అంకెల మొత్తం, కాబట్టి ఇది మనకి తొలగించవచ్చు అనమాట. అంటే ఈ మూడు వరుస సహజ సంఖ్యలు మొత్తము మూడు చేత భాగించబడాలి, పదకొండు చేత భాగించబడాలి. ఇక్కడ చూడండి, ఇది పదకొండు చేత భాగించబడుతుందో లేదో చెక్ చేద్దాం. Second option seven one nine four. ఇప్పుడు బేసి స్థానాల మొత్తం, ఈ రెండు స్థానాల మొత్తం ఏడు తొమ్మిది కలిపితే పదహారు, సరి స్థానాల మొత్తం ఐదు. ఈ రెండింటికి డిఫరెన్స్ ఎంత ఉంది మనకి? పదకొండు. పదకొండు చేత నిశ్శేషంగా భాగించబడుతుంది ఈ రెండింటి డిఫరెన్స్, కాబట్టి ఈ నెంబర్ కూడా పదకొండు చేత భాగించబడుతుంది. అంటే ఈ నెంబర్ అనేది మూడు చేత నిశ్శేషంగా భాగించబడుతుంది, ఈ నెంబర్ అనేది పదకొండు చేత నిశ్శేషంగా భాగించబడుతుంది. కాబట్టి మూడు చేత పదకొండు చేత భాగించబడే నెంబరే మనకి ఆన్సర్ అవుతుంది అనమాట. Second option is right answer. ఇది పదకొండు చేత భాగించబడదు, ఇది పదకొండు చేత భాగించబడదు. అంటే మూడు వరుస సహజ సంఖ్యల మొత్తము ఏడు వేల నూట తొంభై నాలుగు అవుతుంది అనమాట. ఓకే, నెక్స్ట్ కొంచెం చూడండి. ఏబిసిడి అనే నాలుగు గడియారాలు ఒకటి మూడు నిమిషాలకు ఒకసారి, మరొకటి ఏడు నిమిషాలకు ఒకసారి, మరొకటి పదకొండు నిమిషాలకు ఒకసారి, చివరిది పదమూడు నిమిషాలకు ఒకసారి మోగును. నాలుగు కలిసి ఒకేసారి మోగినా మరలా ఆ నాలుగు కలిసి ఎన్ని నిమిషాల తర్వాత మోగుతాయి అని అడిగాడు. అసలు ఏ అనేది, బి అనేది, సి అనేది, డి అనేది నాలుగు గడియారాలు ఉన్నాయి. ఏ అనేది మూడు నిమిషాలకు ఒకసారి, బి అనేది ఏడు నిమిషాలకు ఒకసారి, సి అనేది పదకొండు నిమిషాలకు ఒకసారి, డి అనేది పదమూడు నిమిషాలకు ఒకసారి మోగుతాయి. అయితే ఈ మూడు నాలుగింటికి కాసా కట్టినట్టయితే ఆ కాసాగే మనకి ఎల్సిఎం అనమాట. ఎల్సిఎం కాసాగు. ఆ కాసాగు అనేది మనకి ఏమవుతుంది అంటే నాలుగు కూడా, అంటే నాలుగు కలిసి ఒకసారి మోగిన మరలా ఆ నాలుగు ఎన్ని నిమిషాల తర్వాత మోగుతాయి అన్నది ఈ నాలుగింటికి కాసా కట్టాలి. ఈ మూ నాలుగు కూడా ప్రధాన సంఖ్యలు కాబట్టి ఈ ప్రధాన సంఖ్యల లబ్ధమే మనకి కాసాగు అవుతుంది. మూడేళ్ళు ఎంత? ఇరవై ఒకటి.
పదకొండు చూడండి, మూడు పదమూడు ముప్పై తొమ్మిది, ఏడు పదకొండుల డెబ్బై ఏడు, ఈ రెండు మల్టిప్లికేషన్ చేసాను. ఏడు తొమ్మిదిలు అరవై మూడు, ఆరు, ఏడు మూడు ఇరవై ఒకటి, ఇరవై ఏడు. మరలా ఏడు చేతి గుణిస్తే రెండు వందల డెబ్బై మూడు. కలిపినట్టయితే మనకి ఏమొస్తుంది? ఇది మూడు, ఇదేమో పది, పది, ఒకటి, మూడు వేల మూడు వచ్చింది. మూడు వేల మూడు అంటే నాలుగు ఒకేసారి మోగిన తర్వాత మరలా మూడు వేల మూడు నిమిషాలకి నాలుగు కూడా ఒకేసారి మోగుతాయి అన్నమాట. అంటే option fourth one is right answer. Next question చూడండి, పది పవర్ రెండు ఇంటూ నాలుగు ఇంటూ ఇరవై ఐదు. ఇప్పుడు ఈ నాలుగింటిని మల్టిప్లై చేయాలి. ఇప్పుడు నాలుగు ఇరవై ఐదులో hundred, hundred into ten square అంటే హండ్రెడ్, హండ్రెడ్ ఇంటూ హండ్రెడ్ ఎంత మనకి ఒకటి పక్కన నాలుగు సున్నాలు పెట్టాలి. ఓకే అయిపోయింది. ఇక్కడ ఎంత వచ్చింది? ఇది కూడా ప్లస్సే, ఐదు ఇరవైలు ఎంత? వంద. ఇక్కడ వంద ప్లస్ చేయవలసినవన్నీ కలుపుతున్నా. ఇదెంత? వన్. ఇక్కడ ప్లస్ ఇంకేమున్నాయి? ఈ రెండు ఈ రెండు మైనస్, ఈ రెండు మైనస్ పక్కన పెడదాం. పది రెళ్ళు ఇరవై. ఇవన్నీ కూడా ప్లస్లు అనమాట. One two one zero one, ఇది ఆన్సర్ ప్లస్. మరి మైనస్లు ఏమొచ్చాయి? ఇరవై ఐదు ఎనిమిదిలు అంతా రెండు వందలు, ఇరవై ఐదు ఎనిమిదిలు రెండు వందలు, రెండు వందల పక్కన ఈ సున్నా పెట్టాలి, రెండు వేలు అనమాట. ఇరవై యాభై నాలుగులు ఎంత? యాభై నాలుగులు రెండు వందలు అంటే మైనస్లేమో ఈ రెండు మైనస్సే, అప్పుడు మైనస్ రెండు వేల రెండు వందలు అనమాట. అంటే ఇది ప్లస్, ఇది మైనస్. ఇప్పుడు ఏం చేయాలి? ఒక లక్ష ఒక లక్ష కాదు పదివేల నూట ఇరవై ఒకటిలో నుంచి ఇది మైనస్ కదా, మైనస్ రెండు వేల రెండు వందలని సబ్ట్రాక్షన్ చేయాలి. ఒకటి రెండు, ఇక్కడ పదకొండులోంచి రెండు పోతే తొమ్మిది, ఇక్కడ ఏముంటుంది ఇక్కడ నుంచి ఇక్కడ తొమ్మిది, తొమ్మిదిలోంచి రెండు పోతే ఏడు, ఏడు వేల తొమ్మిది వందల ఇరవై ఒకటి. First one is right answer అవుతుంది. ఓకే, ఈ విధంగా మనం కంప్లీట్ చేసుకోవాలి. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, క్రింది వానిలో అతి తక్కువ భాగా భాగఫలం కలిగినది. ఇక్కడ చూడండి మనకి చాలా జాగ్రత్తగా మైనస్ ఇరవై నాలుగు is divided by minus two అన్నాడు, అంటే మైనస్ టూ is divided. ఈ మైనస్కి మైనస్ క్యాన్సిల్, రెండు ఒకట్లు రెండు పదకొండులు. ఇక్కడ ఏమొచ్చింది మనకి? దీనికి పదకొండు రావడం జరిగింది భాగఫలం. ఇక్కడ రెండో చూడండి, మైనస్ ఇరవై నాలుగు బై రెండు, రెండు ఒకట్లు రెండు పదకొండులు. ఇక్కడ ఏమొచ్చింది మనకి? మైనస్ పదకొండు వచ్చింది. ఇక్కడ మైనస్ పదకొండు వచ్చింది భాగఫలం. ఇక్కడ చూడండి మైనస్ ఇరవై నాలుగు బై మూడు, మూడు ఒకట్లు మూడు ఎనిమిదిలు, ఎంత వచ్చింది? మైనస్ ఎనిమిది వచ్చింది ఇక్కడ భాగఫలం. ఇక్కడ మైనస్ ఎనిమిది వచ్చింది. ఇక్కడ ఏమొచ్చింది? మైనస్ ఇరవై నాలుగు బై మైనస్ నాలుగు. ఈ మైనస్కి మైనస్ క్యాన్సిల్, నాలుగు ఒకట్లు నాలుగు ఆరులు, ఆరు వచ్చింది ఇక్కడ భాగఫలం. తక్కువ భాగఫలము పదకొండు అనేది తక్కువ, మైనస్ పదకొండు తక్కువ, మైనస్ ఎనిమిది తక్కువ, మైనస్ ఆరా, మైనస్ పదకొండు తక్కువ. అంటే Second option is right answer అవుతుంది అన్నమాట. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ ఏంటంటే మ్యాథమెటిక్స్ మ్యాథమెటిక్స్ అనే పదంలో హల్లులు అచ్చులు ల విలోమ నిష్పత్తి అన్నాడు. హల్లులు అచ్చుల విలోమ నిష్పత్తి ఏమవుతుంది? హల్లులు ఇష్టు అచ్చుల యొక్క విలోమ నిష్పత్తి అచ్చులు ఇష్టు హల్లులు అవుతుంది. మరి అచ్చులు ఎన్ని ఉన్నాయి ఇక్కడ మనకి చూడండి. అనే పదంలో అచ్చులు అచ్చులు ఎన్ని ఉన్నాయో చూస్తున్నా. అచ్చులు ఒకటి, ఏ అనేది ఒక అచ్చు, తర్వాత ఏఈఐఓయులో అచ్చులు అంటారు. ఏఈఐఓయు వీటిని అచ్చులు అంటారు. ఏ అనేది ఉంది, నెక్స్ట్ ఈ అనేది ఉంది, తర్వాత మరలా ఏ ఉంది, ఐ ఉంది. అచ్చులు అనేవి ఎన్ని ఉన్నాయి? నాలుగు ఉన్నాయి. మరి మిగిలినవన్నీ హల్లులే కదా. మ్యాథమెటిక్స్ అనే పదంలో ఎన్ని పదాలు? One two three four five six seven eight nine ten eleven ఉన్నాయి. లెవెన్ నుంచి ఆ హచ్చులు ఫోర్ తీసేస్తే ఇంకెన్ని ఉంటాయి? సెవెన్ ఉంటాయి. ఆ సెవెన్ కూడా మనకి ఉన్నటువంటి హల్లులు అవుతాయి. అంటే అచ్చులు హల్లులు ఇష్టు అచ్చుల యొక్క విలోమ నిష్పత్తి అచ్చులు ఇష్టు హల్లులు అవుతాయి. దాని యొక్క ఆన్సర్ ఏమొచ్చిందంటే అందులో ఉన్నటువంటి పదాల యొక్క నిష్పత్తి ఫోర్ is to seven. ఎక్కడ four is to seven? First one is right answer అవుతుంది. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. బ్రహ్మపుత్ర అనే పదంలో ఉపయోగించిన, ఇక్కడ మనకి ఉపయోగించిన అని అనలేదు, ఉపయోగించిన అని ఇక్కడ ఇచ్చాడు. ఉపయోగించిన అచ్చులు హల్లుల నిష్పత్తి అన్నాడు. అచ్చులు అచ్చులు అంటే మనకి ఏఈఐఓయు ఏఈఐఓయు ఇవి అచ్చులు. ఈ అచ్చులు చూడండి, ఇక్కడ ఏ అనేది ఒక అచ్చు, ఎక్కడుంది? ఇక్కడ ఒక ఏ అనేది ఒక అచ్చు, యు అనేది ఒక అచ్చు, ఏ అనేది ఒక అచ్చు. ఇక్కడ ఏ అనే అచ్చుని యు అనే అచ్చుని మాత్రమే ఉపయోగించాడు. అంటే అచ్చులు అనేవి ఎన్ని? రెండే రెండు ఉపయోగించాడు. మరి హల్లులు ఇక్కడ బి అనేది ఒక అచ్చు, ఇక్కడ ఆరు బి ఆర్, తర్వాత హెచ్ ఎం, తర్వాత పి, ఆ తర్వాత టి, తర్వాత ఆర్. బి ఒకటి, ఆర్ ఒకటి, హెచ్ ఒకటి, ఎం ఒకటి, తర్వాత పి ఒకటి, టి ఒకటి, ఆర్ ఒకటి. ఈ ఆర్ అనేది రెండుసార్లు యూజ్ చేశాడు. అంటే ఉపయోగించిన ఇవి మనకి బి ఒకటి, ఆర్ ఒకటి, హెచ్ ఒకటి, ఎం ఒకటి, పి ఒకటి, టి ఒకటి, అంతే. మరలా ఆర్ని కంప్ లెక్క పెట్టకూడదు. ఉపయోగించినవి ఎన్ని ఇక్కడ మనకి? One two three four five six. Six మనము ఉపయోగించినటువంటి మనకి ఉపయోగించినటువంటి హల్లులు అనమాట. సిక్స్ ఉపయోగించాడు కాబట్టి ఇప్పుడు టూ టేబుల్లో ఈ రెండు కట్ చేయొచ్చు. రెండు కూడా ఒకే నెం ఒకే నెంబర్తో మనం డివిజన్ చేయాలి. రెండు ఒకట్లు రెండు మూడు అంటే వన్ is to three అనేది మన ఆన్సర్ అవుతుంది. ఎక్కడుంది? Option third option is right answer అవుతుంది. ఓకే, ఇక్కడ చూడండి ఫైవ్ is to సెవెన్కు సమాన నిష్పత్తి అని అన్నాడు. ఇప్పుడు చూసినట్టయితే మనకి ఇక్కడ ఫస్ట్ ఆప్షన్ చూద్దాం, one by seven is to one by five అని ఇచ్చాడు. ఇప్పుడు దీనిని మనం ఏం చేద్దామంటే ఈ సెవెన్ ఫైవ్ కాసాగు ఎంత అవుతుంది? థర్టీ ఫైవ్ కదా. థర్టీ ఫైవ్తో మనం మల్టిప్లై చేద్దాం పూర్వపదాన్ని పరపదాన్ని. దీని పూర్వపదాన్ని ఏడు ఐదులు ఐదు ఏళ్ళు. ఇప్పుడు ఏమొచ్చింది? ఫైవ్ is to seven వచ్చిందా లేదా? కాబట్టి ఫస్ట్ వన్నే రైట్ ఆన్సర్ అవుతుంది. అంటే ఆన్సర్ నుంచి క్వశ్చన్కి వెళ్తున్నాను అనమాట. ఈ క్రింది వన్లో ఫైవ్ is to సెవెన్కి సమానమైన సమాన నిష్పత్తి ఏదని అడిగినప్పుడు ఏం చేస్తాను, ఈ భిన్న రూపంలో ఉన్న నిష్పత్తిలో హారంలో ఉన్న వాటికి కాసా కట్టాను. ఏడు ఐదులు ముప్పై ఐదు. ఆ ముప్పై ఐదు చేత ఈ పూర్వపదాన్ని అంటే వన్ బై సెవెన్ని ఈ వన్ బై ఫైవ్ని కూడా రెండింటిని మల్టిప్లై చేశాను. అప్పుడు ఏమవుతుంది? ఏడు ఐదులు ముప్పై ఐదు, ఐదు ఏళ్ళు ముప్పై ఐదు, ఐదు ఇష్టు ఏడు రావడం జరిగింది. అంటే దీనికి ఐదు ఇష్టు ఏడుకి సమానమైన నిష్పత్తి one by seven is to one by five అనమాట. ఓకే, నెక్స్ట్ సెవెంత్ వన్, మూడు is to one by three, three is to one by three మరియు three by five is to two యొక్క విలోమ నిష్పత్తుల బహుళ నిష్పత్తి అన్నాడు. త్రీ is to one by త్రీని ఏ విధంగా రాస్తాము? ఇప్పుడు దీనిని ఒక త్రీ చేత, దీనిని కూడా ఒక త్రీ చేత మల్టిప్లై చేయండి, మార్పు ఏమి ఉండదు. అప్పుడు అప్పుడు ఏమవుతుంది? ఇది నైన్ is to త్రీకి త్రీకి పోతే వన్ మిగులుతుంది. త్రీ త్రీ జా నైన్, ఈ త్రీకి త్రీకి పోతే వన్, అంటే ఈ నిష్పత్తి నైన్ is to one అనమాట. ఇది చూడండి, three by five is to two అన్నాడంటే ఒక ఫైవ్తో మల్టిప్లై చేయండి పూర్వపదాన్ని పరపదాన్ని. అప్పుడు ఇది ఫైవ్, ఈ ఫైవ్కి ఈ ఫైవ్కి పోతే ఇది త్రీ మిగిలింది, ఇదేమో టూ ఫైవ్ జా టెన్. ఈ విధంగా మనకి భిన్న రూపంలో ఉన్న నిష్పత్తులు ఈ విధంగా మార్చుకున్నాం. ఇప్పుడు ఈ నిష్పత్తికి ఈ నిష్పత్తి యొక్క విలోమ నిష్పత్తికి బహుళ నిష్పత్తి అడిగాడు. ఈ నిష్పత్తి ఏమొచ్చింది? Nine is to one. ఈ నిష్పత్తి యొక్క విలోమ నిష్పత్తి ఏమవుతుంది? పూర్వ పద పరపదాలను చేంజ్ చేయాలి, అంటే టెన్ is to three. ఈ రెండిటికి బహుళ నిష్పత్తి అన్నాడు. బహుళ నిష్పత్తి అంటే పూర్వ పదముల లబ్ధము పరపదముల లబ్ధము. తొమ్మిది పదులు తొంభై ఈస్టు మూడు ఒకట్ల మూడు. పూర్వ పదముల మొత్తము పరపదాల మొత్తము లబ్ధం, పూర్వపదాల లబ్ధము పరపదాల లబ్ధం. అప్పుడు మూడు ఒకట్లు మూడు ముప్పైలు, అంటే మన ఆన్సర్ ముప్పై ఇష్టు ఒకటి అనమాట ఆన్సర్ అవుతుంది. ఎక్కడుంది ముప్పై ఇష్టు ఒకటి? మనకి fourth one is right answer అవుతుంది. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూడండి.
ఏటి వెళ్తావు బాత్రూంలో తలుపేసుకుని
ఈ నైన్త్ క్వశ్చన్ ఒకసారి పరిశీలించినట్టయితే ఇక్కడ మనకి ఒక ఫోన్ నెంబర్ ఇవ్వడం జరిగింది. అనే సంఖ్యలో పది మిలియన్లు పదివేల స్థాన విలువల నిష్పత్తి అన్నాడు. పది మిలియన్లు అనేది ఏ ప్లేస్ చూసుకోవాలి. ఒకట్లు, పదులు, వందలు, వేలు, పదివేలు. మిలియన్లు అంటే అంతర్జాతీయ సంఖ్యామానంలో చెప్పాలన్నమాట. సిస్టమ్ ఆఫ్ ఇంటర్నేషనల్ మెథడ్లో మనం చెప్పాలి. ఒకట్లు, పదులు, వందలు, వేలు, పదివేలు. పదివేల స్థానం అంటే ఈ ఫైవ్ అనమాట. పదివేల స్థానం అంటే తర్వాత పదివేల తర్వాత వంద వేలు, వంద వేలు తర్వాత వంద వేలు అంటే లక్షలు అనమాట. వంద వేలు, మిలియను, మిలియను, పది మిలియన్. పది మిలియన్లు అంటే ఈ ఫైవ్ అనమాట. అంటే ఫోర్ ఉంది కాబట్టి ఫోర్ పక్కన ఎన్ని స్థాన విలువలు ఉన్నాయి, ఎన్ని స్థానాలు ఉన్నాయి? మనకి ఏడు స్థానాలు ఉన్నాయి కాబట్టి చూడండి, one two three four five six seven, seven zeros వేయాలి. సెవెన్ జీరోస్ is to మనకి ఈ ఫైవ్ యొక్క ఫైవ్ అనేది పదివేల స్థానం. ఇది పదివేల స్థానం అనమాట. ఇది పదివేల స్థానం, ఇది పదివేల స్థానం. ఇదేంటిది? పది మిలియన్ల స్థానం, పది మిలియన్ల స్థానం. పది మిలియన్లు అంటే ఈ ఫోర్ పక్కన ఏడు సున్నాలు పెట్టాలి. పదివేలు అంటే ఈ ఫైవ్ పెట్టిన తర్వాత ఫైవ్ పక్కన ఫోర్ జీరోస్ పెట్టాలి. ఇలా ఫోర్ జీరోస్ పెట్టాలి. ఈ ఫోర్ జీరోస్కి ఇక్కడ ఫోర్ జీరోస్కి పోయింది. ఫైవ్ వన్ జా ఫైవ్ ఎయిట్ జా అంటే ఇంకా రెండు సున్నాలు ఉన్నాయి కాబట్టి ఫైవ్ ఎయిట్ జా ఫార్టీ. ఇక్కడ eight hundred is to one రావడం జరిగింది. మనకి eight hundred is to one ఎక్కడుంది మనకి? Third option is right answer అవుతుంది. నెక్స్ట్.